సిస్టర్స్, ఈరోజు మనం చూసేది మహేశ్వరి సిల్క్స్లో అన్నమాట. మంగళగిరి సిల్క్ వేరు, మహేశ్వరి సిల్క్ వేరు. మంగళగిరి సిల్క్ ఆల్రెడీ మనం రెగ్యులర్గా ఈ మధ్య కాలంలో చూపిస్తున్నాము. ఇది టోటల్గా మహేశ్వరి సిల్క్స్ అండి. క్లాత్ కూడా చేంజ్ ఉంటుంది. ప్రతి వీడియోలో మహేశ్వరి సిల్క్స్ చేసినా నేను ఇది మెన్షన్ చేస్తున్నా, మంగళగిరి సిల్క్ చేసినా నేను మెన్షన్ చేస్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఒకసారి మా పాత వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. దీంట్లో 3 డిజైన్స్ వచ్చాయండి మహేశ్వరి సిల్క్స్లో. క్లాసీగా ఉంటుంది, కలర్ మాత్రం చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్తో అయితే వస్తుంది. ప్రతి చీరకి కూడా అండి నేను నంబర్స్ ఇస్తాను. ఈ నంబర్ వచ్చేసరికి 1 నంబర్. ఈ సారీ నేను కట్టుకున్న సారీ నంబర్ వచ్చేసి 1 నంబర్. ఎందుకంటే దీంట్లో 3 డిజైన్స్లో వచ్చాయి కాబట్టి నేను చెప్తున్నాను. ఓకే, ఇది ఒకసారి చూపిస్తాను. క్వాంటిటీ ఎక్కువ లేవు సిస్టర్, నేను కట్టుకున్న చీరలు ఇన్నే ఉన్నాయి, ఒక 15 దాకా ఉండుంటాయి, ఒక 6 7 ఉన్నాయి. ఇంకొకటి చాలా తక్కువ క్వాంటిటీ అయితే ఉంది. అన్నిటికీ కూడా మహేశ్వరి సిల్క్స్ అండ్ మంగళగిరి సిల్క్స్ దేనికైనా కానీ మనకి ఇదే జరీ బోర్డర్ అయితే ఇస్తున్నారు. ఇవే సారీస్, ఇది ఫస్ట్ క్వాలిటీ అన్నమాట. ఇదే సారీస్ మనకి 1450 కూడా సేల్ చేస్తున్నారు బయట. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వకుండా పెట్టండి, లేకపోతే మా పిల్లలు కన్ఫ్యూజ్ అయ్యి వేరే సారీ అయితే పంపించేస్తారు. ఇదిగోండి, మధ్యలో అంతా ఇలా ఉంటుంది. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్, మొత్తం కూడా లీవ్స్ డిజైన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు మాత్రం చాలా బాగా ఇచ్చారండి. అంటే కలంకారీ ప్రింటెడ్ మోడల్ కాకుండా మనకి పోచంపల్లి స్టైల్లో మనకి పళ్ళు అయితే ఇచ్చారు. శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కడ బోర్డర్ బ్లాక్ ఉంది కదా, దీనికి బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ మీద సేమ్ బోర్డర్స్ యాడ్ చేశారు. ఇలా చాలా బాగుంటుంది, కట్టుకున్నా కూడా చాలా క్లాస్గా అయితే కనిపిస్తుందండి. నేను ఇప్పుడు శారీ నెంబర్ 2 చూపిస్తా. శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది కూడా మనకి కలంకారీ ప్రింట్లో వచ్చింది మహేశ్వరి సిల్క్స్లో. 2 సైడ్స్ కూడా మరూన్ కలర్ బోర్డర్, అంటే దీనికి వచ్చిన బ్లౌజ్ మరూన్ కలర్ అన్నమాట. వెజిటబుల్ ప్రింట్ మోడల్లో ఇచ్చారు. ఓకే, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఈ స్టైల్లో ఉంటుంది. చాలా బాగున్నాయండి దీంట్లో ఉన్నటువంటి డిజైన్స్ కానీ కలర్స్ కానీ. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్, మెరూన్ కలర్ మీద ఇట్లా ఒక ఫ్లవర్ లాగా డిజైన్ చేసి చిన్న బోర్డర్ ఏదైతే ఉందో అది సేమ్ యాజ్ it ఈస్గా కంటిన్యూ చేశారు. నంబర్ చెప్పానా దీనికి? నంబర్ ఒకసారి చెప్తాను మళ్ళీ. నంబర్ వచ్చేసి 2 నంబర్. అసలు మిస్ అవ్వకుండా నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ నెంబర్ 3 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది టోటల్ శారీ అంతా కూడా మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బోర్డర్స్ వచ్చేసరికి బ్లాక్ కలర్ ఇచ్చారు. చిన్న జరీ బోర్డర్ వచ్చేసరికి మనకి పికాక్ డిజైన్ అయితే వచ్చింది. ఓకే, ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. బ్లౌజ్ అండి మనకి బ్లాక్ కలర్తో ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఓన్లీ 3 మాత్రమే ఉన్నాయన్నమాట, 3 డిజైన్స్ మాత్రమే ఉన్నాయి. ప్రతి చీర డిజైన్ చేంజ్లో ఉంది. నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఇది సూత్రాల మోడల్ అన్నమాట. మీకు ఇది క్లియర్గా స్నాప్ అనేది మేము స్టేటస్లో పెడతాము, మా స్టేటస్లో, లేదు అంటే ఇన్స్టాగ్రామ్ స్టోరీలో అయితే పెడతాము. సూత్రాల గొలుసు మొత్తం కూడా స్టోన్స్తో వస్తుంది. ఇంతకుముందు మనం లక్ష్మీదేవి అమ్మవారితో చూసాము ఇది, కానీ ఇది అలా కాదు. మొత్తం కూడా అటు లక్ష్మీదేవి అమ్మవారు లేకుండా జస్ట్ పికాక్స్ అయితే వచ్చాయండి. ఒకసారి మీరు కొంతమంది ముస్లిం సిస్టర్స్ మనకి ఏదైనా బర్డ్స్ వస్తే వేసుకోరు కదా, ఒకసారి జూమ్ చేసి చూసుకున్న తర్వాత మాత్రమే తీసుకోండి. కోడ్ వచ్చేసరికి 2. సపరేట్గా కూడా మేము ఇది షిప్పింగ్ ఇస్తాము. ఎందుకంటే శారీతో, ఇంతకుముందు శారీతో అని చెప్పున్నాం కదా, అలా కాకుండా ఇది మనకి ఒక Jewellery మాత్రమే కావాలి అన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలాంటి కలర్ఫుల్ కలెక్షన్స్ ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి. మాది ఇంకొక ఛానల్ కూడా ఉంది, డైలీ వేర్ శారీస్ అని చెప్పేసి. అది కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, అక్కడ డైలీ వేర్ శారీస్లో కలర్ చార్ట్ అయితే చూడొచ్చు. ప్రజెంట్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవ్రీడే మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అంతేకాకుండా మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారనుకోండి, ఇంకా ఎక్కువ కలెక్షన్స్ ఫాస్ట్గా మీకు రీచ్ అవుతాయి. ఎలా అంటే స్టేటస్ పెట్టో లేకపోతే మీరు యూట్యూబ్లోకి వెళ్ళో చూసుకోవాల్సిన అవసరం లేకుండా ఓన్లీ వాట్సాప్కి మీకు డైరెక్ట్గా నంబర్కి పంపించేస్తాం link. Okay, love you all, thank you.